ఇచ్చారు కొంచెం అమ్మాయి చాలా
ఇచ్చారు కొంచెం అమ్మాయి చాలా
ఇలాంటి మిస్ అవ్వకూడదు.
లేకపోతే మంచిది కాదు. అందులో ఇది గవర్నమెంట్ ఆఫీసు.
చేస్తే గట్టం ఆల్రెడీ ఇప్పుడు మీరు మీరంతా కూడా చూశారు. ఇప్పుడు ఏదైతే మన రాజోల్ సర్కిల్, పి గన్నవరం సర్కిల్లో ఉన్నటువంటి ఏడు పోలీస్ స్టేషన్లో సఖినేటిపల్లి, రాజోలు, మలికిపురం, అలాగే నగరం, పి గన్నవరం, అంబాజీపేట, అయినవెల్లి ఈ పోలీస్ స్టేషన్లో మనము గత కొంతకాలంగా ఏదైతే ఏదైతే అక్రమ మద్యం స్వాధీనం చేసుకోవడం జరిగిందో ఆ మద్యాన్ని అది యారక్ సారాయి అయితే కానివ్వండి, బీరు, విస్కీ బాటిల్స్ అయితే కానివ్వండి, మొత్తం టోటల్ యారకు వచ్చేటప్పటికి మూడు వందల లీటర్లు స్వాధీనం చేసుకున్నాం మనం గతంలో. అలాగే యార విస్కీ బీర్ బాటిల్స్ వచ్చేటప్పటికి తొమ్మిది వేల నూట ఇరవై నాలుగు, ఏడు పోలీస్ స్టేషన్కి సంబంధించి తొమ్మిది వేల నూట ఇరవై నాలుగు బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ మొత్తం క్వాంటిటీ వచ్చేటప్పటికి రెండు వేల ఏడు వందల లీటర్స్ అన్న మొత్తం లీటర్స్లో మనం కన్వర్ట్ చేసుకుంటే రెండు వేల ఏడు వందల లీటర్స్. ఇదంతా కూడా టూ ఫిఫ్టీ ఎయిట్ కేసెస్లో ఈ రాజోలు, పి గన్నవరం సర్కిల్లో ఉన్న పోలీస్ స్టేషన్ ఏడు పోలీస్ స్టేషన్కి సంబంధించి టూ ఫిఫ్టీ ఫైవ్ ఎయిట్ కేసెస్లో స్వాధీనం చేసుకున్న సరుకు ఇది. ఈ ఈ మధ్య అక్రమ మద్యాన్ని అంతా కూడా మనం ఆల్రెడీ అవి కోర్టుకి ప్రొసీజర్ కోర్టు ప్రొసీజర్ ప్రకారము, అలాగే మా కోనసీమ ఎస్పీ గౌరవ కృష్ణారావు ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారము, అలాగే ఎక్సైజ్ డీసీ చైతన్య మురళి గారి వాళ్ళ ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ప్రకారం ఇవాళ మనం ఇక్కడ ధ్వంసం చేయడం జరిగింది. ఎవరైతే ఇక్కడ మధ్యవర్తులు ఉన్నారో వీరో గారు, విఆర్ఓస్ వీళ్ళందరి సమక్షంలో, అలాగే నేను కొత్తపేట ఎస్పీ నేను, అలాగే అమలాపురం ఏఈఎస్ ట్రైనింగ్ డిఎస్పీ గారు, మన పి గన్నవరం సిఐ భీమరాజు, అలాగే వాళ్ళ ఎస్ఐలు, రాజోలు సిఐ నరేష్, మళ్ళీ వాళ్ళ ఎస్ఐలు, మళ్ళీ మా సిబ్బంది, మా పోలీస్ స్టాఫ్ అంతా కూడా ఇక్కడ పకడ్బందీగా ఎక్కడ వేరే ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఒకటి మీకు మీరు చూసారు. ఇప్పుడు అన్నీ పేర్చుకుని రోడ్డు రోలర్కి తీసుకొచ్చి మొత్తం కంప్లీట్ కూడా అయితే అది డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే కూడా ఏ అయితే మూడు వందల చిల్లర మద్యం లీటర్స్ ఉన్నాయో అవి కూడా ఒక గొయ్యి తీసి ఆ గొయ్యిలో పంపడం జరిగింది. ఈ అంతా ప్రొసీడింగ్ మొత్తం జరిగిన ఇప్పుడు జరిగిన కార్యక్రమం అంతా కూడా ఒక ప్రొసీడింగ్స్ రూపంలో మనం మధ్యవర్తుల రిపోర్ట్ రాసుకున్నాం. ఇది కోర్టు సబ్మిట్ చేస్తాం. దీనివల్ల ఏంటంటే ఇది అక్రమ మద్యం మనకి పోలీస్ స్టేషన్ కూడా కొంచెము క్లియర్ అవ్వడానికి ఉంటుంది. కోర్టు ప్రాసెస్ కూడా మాకు తర్వాత కేసులకి కూడా క్లోజ్ అవ ఫర్దర్గా కేసులు క్లోజ్ చేసుకోవడానికి ఇది అంతా ఉపయోగపడుతుంది.
సార్ మొత్తం విలువ ఎంత సార్?
మొత్తం ఇప్పుడు ఇవాళ మనము సేమ్ ఇక్కడ ఈ అంబాజీపేటలో ఇప్పుడు చేసింది ఈ రెండు సర్కిల్కి సంబంధించి. ఇవాళ మార్నింగ్ రావులపాలెం కూడా చేసాం. అది పక్కకు పెడితే ఇది ఒకటి కూడా వర్త్ వచ్చేటప్పటికి తొంభై లక్షలు అండి, సుమారు తొంభై లక్షలు తొంభై లక్షలు వర్త్ ఉంది. ఈ సరుకు అంతా కూడా మనము డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రొసీజర్ ప్రకారం డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఎవరిని రాకుండా చూసుకుని డిస్ట్రక్షన్ చేశాం.
ఈ రెండు వందల యాభై ఎనిమిది కేసులు ఏ సమయంలో చేస్తారు? ఎప్పటి నుంచి అప్పటిదాకా? పంతొమ్మిది టు ఇరవై
రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్నాయండి. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఈ సరుకు అంతా అలా పెట్టుకు పెట్టుకుంటాం జరిగింది.
ఇవాళ వరకు సార్.
ఈ రోజు వరకు అంటే ఒక అదే ఒక టెన్ డేస్ క్రితం వరకు, ఈ టెన్ డేస్ నుంచి కూడా ఏం కేసెస్ అయితే లేవులేండి. మన నాలెడ్జ్ నాకు తెలుసున్న దాని ప్రకారం కేసెస్ అయితే లేవు. ఈ మన ఎంవీ యాక్ట్ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారి చేంజ్ అని ఫైన్ ఇంపోజ్ అమౌంట్ కూడా బాగా పెరిగింది. కంపల్సరీ హెల్మెట్ యూజ్ చేసుకోవాలి. అది కూడా కొంచెం మీరు మీ ద్వారా కొద్ది కొద్దిగా ఫోకస్ చేయండి. మేము కూడా ఇప్పుడు మా సబ్ డివిజన్ కొత్తపేట సబ్ డివిజన్ తరఫున కొత్త ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకున్నాను. వాళ్ళు ఎస్పీ సార్ అప్రూవల్ కూడా తీసుకున్నాను. దాని ప్రకారం కొద్దిగా ట్రాఫిక్ అవేర్నెస్ మీటింగ్స్ అయితే కానివ్వండి, ఈ రోడ్ యాక్సిడెంట్స్ ఎంతవరకు మనము ఎరాడికేషన్ కాదు కానీ ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతామో అన్న దాని గురించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకున్నాం. అది ఈ వారం నుంచే ఇంప్లిమెంట్ చేస్తామండి ఖచ్చితంగా. అది దాంట్లో మీ కోఆపరేషన్ కూడా, అంటే పబ్లిసిటీ ఉండాలి నాకు మెయిన్, ఇది ఒకటిలా కాకుండా. అలాగే ఈ డ్రోన్ కూడా డ్రోన్ యూసేజ్ కూడా చేసి ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయో ఈ ప్యాకర్లు ఆడే వాళ్ళ మీద కానీ, లేదా కోడి పందాలు ఆడే వాళ్ళ మీద కానీ, లేదా అబ్సిన్ డ్యాన్సెస్ ఇవన్నింటిలో కూడా డ్రోన్ యూసేజ్ చేసుకుని ఇంకా ఈ ప్రాపర్టీ అఫెన్స్కి సంబంధించి అది కూడా ఒక plan of action S P sir చెప్పారు. ఎస్పీ సార్ డీజీ గారి ఉత్తర్వుల ప్రకారము ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
అంటే ప్రతి స్టేషన్కి ఒక్కొక్కటి ఇస్తారండి డ్రోన్?
ఏర్పాటు చేస్తున్నారు. దాని ప్రకారం మేము ఎంత చేస్తున్నా మీ పబ్లిసిటీ కూడా మాకు మెయిన్. హెల్మెట్ పెట్టుకోవాలి, ర్యాష్ డ్రైవింగ్ వద్దు, ట్రిపుల్ రైడింగ్ వద్దు, దానివల్ల ఉన్న అనర్థాలన్నీ మీరు కూడా ఎలాగా చేస్తున్నారు, ఇంకా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను.